వరంగల్ నుంచి చిందు భాగవతం, తోలుబొమ్మలాట, బొమ్మలాట, హరికథ, బుర్రకథ, పౌరాణిక నాటకాలు అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనలు జరిగాయి సార్. మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్. సుమారుగా ఈ మూడు రోజులు ఇరవై ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులు తెలుగు భాషా వైభవం మీద సాంస్కృతిక కార్యక్రమాలు చేశారు సార్. ఇది ఒక పెద్ద సంచలనం సార్. ఇది నిన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పిల్లలు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నలభై ఏడు దేవాలయాల పైన రసరాజు గారు రాసినటువంటి క్షేత్రదర్శిని అనేటువంటి డ్యాన్స్ బ్యాలే నృత్య రూపకం అద్భుతం, అద్భుతం, అద్భుతం సార్. నా కోరిక ఏమిటంటే ఎప్పుడన్నా మీరు దయవుంచి మీరు మా భువనేశ్వరమ్మ గారు శాసనసభ్యుల ఫ్యామిలీస్తో దయవుంచి కుటుంబాలతో ఆ క్షేత్రదర్శిని ఒక్కసారి చూడాలని నీకు మీకు మనవి చేసుకుంటున్నాను సార్. అలాగే మీరు జీవో ఇచ్చారు, అన్ని చోట్ల వ్యాపార ప్రాంతాల బోర్డుల మీద చాలా చోట్ల ఎనభై శాతం ఆంగ్లంలోనే కనిపిస్తున్నాయి సార్. దయవుంచి తెలుగులో కూడా ఉండాలి. మేము గాంధీ మెడికల్ స్టోర్స్ అని ఉంటే గాంధీ మందుల అంగడి అని రాయమండం లేదు సార్. గాంధీ మెడికల్ స్టోర్స్ అని తెలుగు లిపిలో రాయమని అడుగుతున్నాం సార్. అది దయవుంచి మాకు ప్రసాదించమని కోరుకుంటున్నాను సార్. ఎక్కడికక్కడ తెలుగు తోరణాలు ప్రతి చోట కనిపిస్తేనే ఇది తెలుగు నేలగా ఉంటుందన్న నా కోరిక. దాన్ని దయవుంచి మీరు మా మాటని దయవుంచి స్వీకరించవలసిందిగా కోరుతూ, ఇప్పుడు మన తెలుగు జాతి ముద్దు బిడ్డ, మా గజపతుల పౌరుషం శ్రీ his excellency Ashok Gajapathiraju గారిని వారి యొక్క అమృతమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
తెలుగు ప్రేమికులందరికీ నా నమస్కారాలు. నారా chandrababu naidu గారు, మన గౌరవ్ ముఖ్యమంత్రి గారు, మన గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు, మన స్థానిక ఎంపీ, ప్రస్తుత కేంద్ర మంత్రి చాలా ముద్దుగా నవ్వుతున్నారు. చంద్రశేఖర్ గారికి, బుల్సు శివశంకర్రావు గారికి, మొహమ్మద్ నసీర్ అహ్మద్ మన గౌరవ శాసనసభ సభ్యులు ఆయనకి, గజల్ శ్రీనివాస్ గారు, ఆయన చాలా కష్టపడ్డారు. మనకందరికీ ఒక వేదికపై తీసుకురావడానికి ఆయన పడిన శ్రమ అంటే తెలుగు పదం నేనే మర్చిపోతున్నాం, ప్రేజ్ వర్ది అని మనం ఆంగ్ల భాషలో అంటాం, అభినందనీయం అంటే మా తెలుగు అలా తయారయ్యిందన్నమాట. మనం కనుక్కోవాల్సి వస్తుంది ఆ భాషని మనం ఎలాగా ప్రజల ముందని పెట్టాలని. ఒక విధంగా చెప్పాలంటే ఈనాడు మన ఘన చరిత్రని మనం మర్చిపోవడానికి ఎక్కువ హెచ్చు ఆస్కారాలు మనకందరికీ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మన ఘన చరిత్ర వల్ల వచ్చే మానవ విలువలు మన భావితరాలకి అందించడంలో కాస్త వైఫల్యం చెందాం ఏమో అని ఒక అనుమానంగా ఉంది. మనకందరికీ కోరికలు ఉన్నాయి. తెలుగు భాష ఉండాలి, తెలుగు సంస్కృతి ఉండాలి, తద్వారా మనకి భారతీయ విలువలు ఎలా పెరిగాయో అవన్నీ భాగ్ భావితరాలకి అందించాలని మనం అందరూ అనుకున్నా ఆ కోరికల్ని కార్యరూపంలో ఎలా దాల్చాలి, అది మన అందరి ముందన ఒక పెద్ద సమస్యగా ఈనాడు నిలబడ ఉందని నేను అనుకుంటా ఉన్నాను. ఇప్పుడు కార్యరూపం దాల్చడము ఒక మనిషికి మనం అప్పచెప్పడం కాదు, మన అందరికీ ఒక పాత్ర ఉంటుంది. ఆ పాత్ర మనమందరం నిలబెడితే మన తెలుగు భాషకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాము. నందమూరి తారక రామారావు గారు అనుకున్న నిలబడే ఆ విలువల్ని మన భావితరాలకి మనం అందించిన వాళ్ళు అవుతాము. ఆ విధంగా మనమందరు కలిసికట్టుగా ప్రయత్నించాలని నేను అనుకుంటా ఉన్నాను. ఈ కార్యరూపంలో ఎలా దాల్చాలని మేము మిత్రులు అయ్యన్న పాత్రుడు గారితో మాట్లాడినప్పుడు వారు శాసనసభలో ఈ కార్యరూపం ఎలాగా అని, ఎందైతే మనం ఏదో ఘన చరిత్ర ఉందంటే అందరికీ తెలుసు ఘన చరిత్రే, కానీ భావితరాలకి అందించడం ఎట్లా? అయ్యా మీరు సెల్ ఫోన్లు మానేయండి అంటే వారు మానేరు. ఆధునికకరంగా వారు వెళ్తూనే ఉంటారు. ఇలాంటి యుగంలో ఆ విలువలన్నీ మనం ముందు తీసుకెళ్ళాలి. ప్రత్యేకంగానే విలువలు లేకుండా పెరగారనుకో మనకి ఒక విధంగా ట్రాజెడీ అని మనం అనుకోవాలి. అది కూడా నేనే ఆంగ్ల భాష ఒకటి వాడాను. కానీ విలువలతో వస్తే మన భారతదేశాన్ని ఎక్కడైనా తీసుకెళ్ళిపోతారు. మన సైంటిస్ట్కి ఏమాత్రం కరువు లేదు, వీరులకి ఏమాత్రం కరువు లేదు. కానీ మన ఆ విలువలు ముందు తీసుకెళ్ళడం అది ఒక పెద్ద ప్రశ్నగా తయారైంది. దానికి కార్యాచరణ ఎలాగా, ఎందుకంటే ప్రాక్టికల్గా లేకపోతే అది అమలుకి నోచుకోకుండా ఒక మంచి ఉద్దేశంగానే నిలబడిపోతుంది. కనుక దాని గురించి కూడా మనమందరూ ప్రయత్నించి ఒక నిండుతనం తీసుకురాగలిగితే ఈ గ్రాండ్ పా కల్చరు బహుశా మనలో పోతుంది. మళ్ళీ తాతగారు వస్తారు, అమ్మమ్మ వస్తుంది, నాయనమ్మ వస్తుంది. ఆ కథలు మళ్ళీ మన పిల్లలకి అంతాయి, మానవ విలువలు పెరుగుతాయి. ఆ విలువలు పెరిగేటప్పుడు మనకి ఎలాగుంటుందంటే, ఏ దేశం ఎగినా, ఎందు కాలెడినా, ఏ గద్దె ఎక్కినా, ఎవరెదురైనా మనము పొగడరాని తల్లి భూమి భారతిని నిల్పరా మీ జాతి నిండు గౌరవం. జై హింద్.
ధన్యవాదాలు అశోక్ గజపతిరాజు గారు. మేము మాట్లాడే తెలుగు వింటుంటే మాకేదో మామూలుగా ఉంటుంది సార్, కానీ మీరు మాట్లాడుతుంటే ఆ తెలుగుకి ఇంత సోయగం, ఇంత వయ్యారం ఉందా అనిపిస్తుంది సార్. ఆ మీరు పలికే ఆ ఉచ్చారణ అది చాలా హాయిగా ఉంటుంది సార్. మా ముఖ్యమంత్రి గారికి ఒక విషయం చెప్పాలి సార్. మిమ్మల్ని నేను చాలాసార్లు మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిలిస్తే, నేను ఏ పార్టీలో లేకపోయినా ఒక గాయకుడిగా నన్ను పిలిచినప్పుడు నేను చాలాసార్లు పాడాను సార్. మీ ఎదురుగుండా పాడాను. కేఈ ప్రభాకరు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర చాలామంది పిలిస్తే నేను అన్ని చోట్లకి వెళ్ళి పాడాను సార్. మిమ్మల్ని నేను చాలాసార్లు కలిశాను సార్. కానీ మీరు ఎప్పుడూ గంభీరంగా ఉంటారు, మీరేమో నవ్వరు, మాకేమో టెన్షను. కానీ ఆ మధ్య ఎప్పుడో ఈ శాసనసభ్యుల వాళ్ళ ప్రోగ్రాం చేసినప్పుడు మీరు పడి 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 నవ్వుతుంటే ఇన్ని సంవత్సరాలు ఇంత నవ్వు దాచుకున్నారా మీరని నాకు అనిపించింది సార్. ఆ రోజు మీరు పసిపిల్లాళ్ళలాగా నవ్వుతుంటే అది మీ అమ్మగారు చూసి ఉండుంటే ఆహా నా బిడ్డ ఎంత గొప్పగా నవ్వుతున్నాడు అనిపించేది సార్. మా గురువుగారు అన్నారు, అమ్మ ఒకవైపు దేవతలంతా ఒకవైపు, సరితూచమంటేని ఒరిగేను అమ్మ వైపు అని. అంత గొప్ప నవ్విచ్చిన మీ అమ్మగారి పాదాలకి నమస్కారం పెడుతున్నాను సార్. మీరు ఎప్పుడు అలా నవ్వుతూనే ఉన్నాను సార్. తర్వాత మరొక ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రభుత్వాన్ని ఎప్పుడు ఎన్నడూ ఈవెన్ భవిష్యత్తులో కూడా నిధులు అడగదు సార్. కానీ మీరు మటుకు అతిథులుగా ఎప్పుడు రావాలని నేను కోరుకుంటున్నాను సార్. మా ఇది మీకు భారం కాకూడదు, మేము ఎప్పుడు అడగం. అలాగే దేవాలయాల్లో కొంచెము ఉత్సవాల్లో ఈ ప్రాచీన కళల వారికి ఎక్కువ స్థానం ఇమ్మమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సార్ చిన్న కోరిక సార్, దేవాలయాల్లో ఆస్థాన విద్వాంసులు ఆస్థాన కవులు ఎన్నో దేవాలయాలు ఉన్నాయి సార్. వాళ్ళు ఏదో ఇంత ఐడి కార్డు వేసుకుంటారు సార్, వాళ్ళకి మీరేం వేతనం కూడా ఇవ్వక్కర్లేదు సార్. వాళ్ళు భవిష్యత్తులో ఇదిగో కొండాలమ్మ గుడికి నేను గౌరవ రచే కవిని, గౌరవ కళాకారుణ్ణి. చిన్న చిన్న ప్రభుత్వం నుంచి ఇవే సార్ వాళ్ళు కోరుకునేవి. నాకైతే ఏం వద్దు సార్, మేము ప్రజలతోటి ప్రజల పెదవుల మీద బతుకుతూ హాయిగా సంతోషంగా ఉండాలని, మనమందరం కూడా ప్రభుత్వానికి అందరం సలహాదారులుగా ఉండి ప్రభుత్వాన్ని నడిపించేటట్టుగా మనం ఉండాలి. ప్రభుత్వమే మనది. మన మంచి మంచి విషయాలు, ఉత్తేజకరమైన విషయాలు భాష గురించి, సంస్కృతి గురించి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు I request honourable C M గారు వారిని అభ్యర్థిస్తున్నాను. మనం ఇప్పుడు తెలుగు మహాసభల మూడవ ప్రపంచ తెలుగు మహాసభల కోసం తపాలా శాఖ ఒక ప్రత్యేక కవర్ని రూపొందించింది. దానిని ఆవిష్కరించి తొలి కవర్ను శ్రీ అశోక్ గజపతిరాజు గారికి అందజేయవలసిందిగా మాన్య ముఖ్యమంత్రి వర్యులను కోరుకుంటున్నాను.
పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా, అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా. పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా, అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా. ఆతిథ్యం నీ అవతారం, ఆవకాయ నీ మమకారం, యాసలెన్నో నీ ఆభరణం, అమ్మ భాషే నీ స్మరణం. తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా, తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా. పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా, అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా.